Hi friends, how are you? Welcome back to our channel Sravani Vlogs. ఈరోజైతే మీకు హైపర్ మార్ట్లోనే శారీస్ అయితే చూపించబోతున్నానండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇది అడ్రస్ వచ్చేసి patancheru అండి. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి, స్టార్టింగ్. ఇవాళైతే వర్షం ఫుల్ పడుతుందండి, అసలు వర్షం ఆగనే ఆగట్లేదు. అయినా కానీ మీకు చూపించాలని నేనైతే వాల్యూ జోన్కి వెళ్ళానండి. దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే కేజీ సేల్ నడుస్తుందండి ఇక్కడ. ఈ శారీ వచ్చేసి మనకి గ్రీన్ కలర్లో అయితే ఉందండి. Two thousand three hundred per K G. కేజీకి వచ్చేసి త్రీ శారీస్ అలా వస్తున్నాయండి. అయితే వన్ కే వన్ వన్ శారీ వచ్చేసి మనకి సెవెన్ సిక్స్టీ సిక్స్ రూపీస్ అలా పడుతున్నాయండి ఈ శారీస్ వచ్చేసి. నెక్స్ట్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి పింక్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే ఉందండి. ఇది కూడా టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ అండి. ఇవి వచ్చేసి వన్ కేజీకి త్రీ శారీస్ అలా వస్తున్నాయండి. వన్ పీస్ వచ్చేసి మనకి సెవెన్ సిక్స్టీ సిక్స్ రూపీస్ అలా పడతాయండి. ఇది వచ్చేసి పోచంపల్లి ఉప్పాడ శారీస్ అంటారు కదండి, అవండి ఇవి. పోచంపల్లి డిజైన్లో అయితే ఉందండి. ఇది వచ్చి ఈ శారీస్ వచ్చేసి two thousand seven hundred per K G అండి. వన్ శారీ వచ్చేసి మనకి నైన్ హండ్రెడ్ అలా పడుతున్నాయండి. ఈ శారీ మనకి వచ్చేసి ఇది blue colour and silver pink colour కాంబినేషన్లో అయితే వచ్చిందండి. ఈ శారీస్ అయితే బాగున్నాయండి. అసలు పెద్దవాళ్ళకైతే చాలా బాగుంటాయండి ఈ శారీస్. వాళ్ళు ఈ శారీ వచ్చేసి గోల్డ్ కలర్లో ఉందండి. ఇది వచ్చేసి పర్ కేజీ టూ థౌజండ్ అలా ఉందండి. ఇవి కూడా కేజీకి త్రీ శారీస్ అలా వస్తున్నాయండి. వన్ శారీ వచ్చేసి త్రిబుల్ సిక్స్ రూపీస్ అలా పడుతుందండి. ఇది కూడా బాగున్నాయి అసలు ఇవి ఈ శారీస్ కూడా. దీంట్లో త్రీ ఫోర్ సిల్వర్, గోల్డ్ అలా ఉన్నాయండి. రోజ్ గోల్డ్ అలా కలర్స్లలో శారీస్ ఉన్నాయండి ఇవి. ఇవి కూడా బాగున్నాయి అసలు. ఈ శారీస్ వచ్చేసి ఈ శారీ వచ్చేసి పింక్ అండ్ సిల్వర్ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చిందండి. ఈ శారీ పైన వైలెట్ కలర్ డిజైన్తో వచ్చిందండి. పర్ కేజీ వచ్చేసి టూ థౌజండ్ టూ హండ్రెడ్ అలా పడుతుందండి. కేజీకి వచ్చేసి త్రీ త్రీ శారీస్ వస్తున్నాయండి ఇవి. వన్ శారీ వచ్చేసి సెవెన్ థర్టీ త్రీ రూపీస్ అలా పడుతుందండి. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ షేడ్లో అయితే వచ్చిందండి, వైలెట్ కలర్ ఫ్లవర్స్తో. ఇది కూడా టూ థౌజండ్ టూ హండ్రెడ్ అండి వన్ శారీ వచ్చేసి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చిందండి. ఇది ఇదైతే గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చిందండి. పికాక్ డిజైన్లో వచ్చిందండి. Seven twenty seven thirty three rupees అండి వన్ శారీ. ఇది కూడా అంతేనండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇదైతే కొంచెం గోల్డ్ షేడ్లో అండ్ ఫ్లవర్స్ డిజైన్లో వచ్చిందండి. ఇది టూ థౌజండ్ టూ హండ్రెడ్ అండి. ఇది కూడా పర్ కేజీ. మన వన్ శారీ వచ్చేసి సెవెన్ థర్టీ త్రీ రూపీస్ అండి. ఇదైతే ఎంత బాగుందోనండి ఈ శారీ అయితే. సిల్వర్ కలర్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి ఈ శారీ. ఇది కూడా two two thousand two hundred per K G, seven thirty three rupees పడుతుందండి వన్ శారీ వచ్చేసి. వన్ శారీ అయినా ఇస్తారండి మనకి. ఇది వచ్చేసి gold and gold and leaf మోడల్లో అయితే వచ్చిందండి. గోల్డ్ కలర్ అండ్ లీఫ్ మోడల్లో గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చిందండి ఈ శారీ. ఈ శారీ వచ్చేసి పింక్ అండ్ లోటస్ డిజైన్లలో వచ్చిందండి.
ఇది కూడా ఇది కూడా ఎంతో బాగుందండి. ఇది కూడా two thousand two hundred per K G పడుతుందండి ఈ శారీ కూడా. వన్ శారీ వచ్చి సెవెన్ థర్టీ త్రీ రూపీస్ అండి ఈ శారీ. ఈ శారీస్ అయితే కాటన్లో ఉన్నాయండి ఇవి. ఇవి అయితే పెద్దవాళ్ళకైతే బాగుంటాయి. ఇవి వచ్చేసి వన్ కేజీ వచ్చేసి మనకి ఎయిటీన్ హండ్రెడ్ అలా పడుతుంది. కేజీకి వచ్చేసి త్రీ త్రీ శారీస్ వస్తాయి. వన్ శారీ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ అలా పడుతుందండి. వీటిలలో ఇది ఒక కలర్ అండి. ఇది పింక్ అండ్ పింక్ కలర్లో అయితే వచ్చిందండి. ఇది కూడా ఇది కూడా కాటనేనండి. ఈ శారీ వచ్చేసి మనకి ఉప్పడం పోచంపల్లి డిజైన్లో అయితే ఉందండి. పింక్ అండ్ మనకు వచ్చేసి గోల్డ్ కలర్ కాంబినేషన్లో అయితే ఉందండి ఈ శారీ. ఈ శారీ వచ్చేసి two thousand seven hundred per K G అయితే ఉందండి. వన్ శారీ వచ్చేసి మనకి నైన్ హండ్రెడ్ అలా పడుతుందండి. పెద్దవాళ్ళకైతే చాలా బాగుంటాయండి ఈ శారీస్. ఆషాఢం ఆఫర్స్ కాబట్టి మనకి చాలా తక్కువ ఉందండి ఈ శారీస్ వచ్చేసి. వీటిలో చాలా డిజైన్స్ కూడా ఉన్నాయండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి పట్టు శారీస్ అండి. ఇవి ఇవైతే థర్టీ పర్సెంట్ డిస్కౌంట్లో అయితే ఉన్నాయండి. వచ్చేసి మనకి maroon colour and green colour కాంబినేషన్లో అయితే ఉందండి. ఇవి two thousand two thousand six hundred fifty rupees అండి. థర్టీ పర్సెంట్ డిస్కౌంట్లో మనకి nineteen hundred ninety five rupees అయితే పడుతుందండి ఈ శారీ వచ్చేసి. గ్రీన్ అండ్ మెరూన్ కలర్ కాంబినేషన్లో అయితే ఉందండి ఈ శారీ. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా maroon colour and maroon and మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్లో అండి. ఈ శారీ కూడా two thousand six hundred fifty rupees అండి. ప్రైస్ థర్టీ పర్సెంట్ డిస్కౌంట్లో మనకు వచ్చేసి nineteen hundred ninety five rupees అలా పడుతుందండి. ఇది వచ్చేసి మనకి మన nineteen hundred ninety five rupees అండి. ఈ శారీ కూడా మనకి red colour and yellow colour కాంబినేషన్లో అయితే వచ్చేసిందండి ఈ శారీ. ఇది ఎంత బాగుందో చూడండి అసలు. ఇది వచ్చేసి పింక్ కలర్ శారీ అండి. ఇది వచ్చేసి మనం ఫోర్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్ అలా పడుతుందండి. ఇది వచ్చేసి పింక్ కలర్ అండి. మొత్తం సెల్ఫ్ బార్డర్ అయితే వచ్చేసింది pink colour design pink colour డిజైన్లో మనకి. ఇది వచ్చేసి మనకి రెడ్ అండ్ రెడ్ కలర్లో అయితే వచ్చిందండి border. Nineteen ninety five rupees పడుతుందండి డిస్కౌంట్ పోను. మనకు వచ్చేసి రెడ్ అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో అయితే ఉందండి ఈ శారీ. ఈ శారీ కూడా చాలా బాగుందండి. శారీ వచ్చేసి పింక్ కలర్ బార్డర్లో అయితే వచ్చిందండి. Nineteen hundred ninety five rupees అలా పడుతుందండి ఆఫర్ ప్రైస్ వచ్చేసి. మనకు వచ్చేసి పింక్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చేసిందండి. ఇది మనకి బిగ్ బార్డర్ అయితే ఉందండి ఇది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇదైతే పింక్ కలర్ బార్డర్ అండి. బిగ్ బార్డర్ ఇది కూడా nineteen hundred ninety five rupees offer ప్రైస్లో వచ్చిందండి ఇది. పింక్ అండ్ మనకు వచ్చేసి ఎల్లో కలర్ కాంబినేషన్లో అయితే ఉందండి ఇది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది వచ్చేసి cream colour sari, cream colour అండి శారీ కలర్. ఇది వచ్చేసి మనకి nineteen hundred ninety five rupees అలా పడుతుందండి ఆఫర్ ప్రైస్. మనకు వచ్చి ఇది వచ్చేసి సెల్ఫ్ బార్డర్ అయితే వచ్చిందండి. ఇది కూడా చాలా బాగుందండి. దానిపైన సిల్వర్ కలర్ ఫ్లవర్స్లో అయితే వచ్చిందండి. బాగుందండి ఫ్లవర్స్ కలర్ ఎంత బాగుందో చూడండి. ఇది ఇది వచ్చేసి నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి పింక్ కలర్ బార్డర్ వచ్చిందండి. ఇది మనకి మళ్ళీ green colour green and pink colour కాంబినేషన్లో అయితే వచ్చిందండి ఈ శారీ. ఈ శారీ కూడా nineteen hundred ninety five rupees అలా పడుతుందండి మనకి ఆఫర్ ప్రైస్ అండి. ఇది వచ్చేసి మనకి మనకు వచ్చేసి ఫోర్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్ అండి ఈ శారీ.
సెల్ఫ్ బార్డర్ అండి. మనకి పైన వచ్చేసి మనకి గోల్డ్ కలర్ డిజైన్లో అయితే వచ్చిందండి. ఇది కూడా ఎంత బాగుందో చూడండి. ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్ బార్డర్లో అయితే వచ్చిందండి. ఇది మనకి ఇది వచ్చేసి sixteen ninety five rupees offer price అండి. ఇది ఆఫర్ ప్రైస్లో సిక్స్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. బై వన్ గెట్ టూ అండి. ఈ శారీ అయితే ఎంత తక్కువ ఉందో చూడండి. పైన అయితే మనకి గోల్డ్ కలర్ డిజైన్ వచ్చిందండి. గోల్డ్ కలర్తో డిజైన్స్ వచ్చిందండి. ఇది వచ్చేసి మనకి క్రీమ్ కలర్లో అయితే వచ్చిందండి ఈ శారీ. ఈ శారీ సెల్ఫ్ సెల్ఫ్ బార్డర్ అండి. మనకైతే ఫోర్టీన్ నైంటీ ఎయిట్ రూపీస్ పడుతుందండి ఈ శారీ ఆఫర్ ప్రైస్లలో. నెక్స్ట్ ఐటమ్ ఈ శారీ ఈ శారీ వచ్చేసి గ్రీన్ కలర్లో అయితే ఉందండి. ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్. మంచిగా సెల్ఫ్ బార్డర్ వచ్చేసిందండి. ఫ్లవర్స్ డిజైన్ తోటి golden gold colour flower design అయితే వచ్చిందండి. బాగుంది. నెక్స్ట్ ఈ ఐటమ్ వచ్చేసి బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్లో ఉందండి. Twelve ninety five rupees price పడుతుందండి. ఆఫర్ ప్రైస్ అండి. ఇది మొత్తం గ్రీన్ కలర్లో వచ్చిందండి. సిల్వర్ కలర్ ఫ్లవర్స్తో అయితే ఉందండి. ఇది బాగుందండి. శారీ వచ్చేసి తక్కువలో ఉంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది వచ్చేసి గ్రీన్ కలర్ బార్డర్తో ఉందండి. ఇది వచ్చేసి nine hundred ninety nineteen hundred ninety five rupees అయితే పడుతుందండి ఆఫర్ ప్రైస్లో. ఇది కూడా సెల్ఫ్ బార్డర్తో అయితే వచ్చిందండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది వచ్చేసి maroon colour border and green colour కాంబినేషన్స్తో అయితే వచ్చిందండి. ఇది వచ్చేసి nine hundred ninety five rupees అయితే పడుతుందండి ఆఫర్ ప్రైస్లో. ఇది వచ్చేసి maroon colour border and price వచ్చేసి nine hundred ninety five rupees అయితే పడుతుందండి. Black and black and maroon కాంబినేషన్లో అయితే వచ్చిందండి ఇది. ఇది కూడా బాగుందండి, చాలా బాగుందండి కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి ఇది green and orange colour combinations అయితే ఉందండి. Nine hundred ninety five rupees అయితే పడుతుందండి ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇది pink colour pink pink colour అండి. ఇది fourteen hundred ninety five rupees అయితే ప్రైస్ పడుతుందండి. పికాక్ డిజైన్తో వచ్చిందండి ఇది. సేమ్ ఈ శారీ వచ్చేసి maroon colour border and big border అండి. Maroon colour nine nineteen hundred ninety five rupees పడుతుందండి ఈ sari. Maroon and green colour కాంబినేషన్స్తో అయితే వచ్చిందండి. మొత్తం ఫ్లవర్స్ అండి. ఇదంతా బాగుందండి ఈ శారీ కూడా. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇదైతే క్రీమ్ కలర్ శారీ అండి. మొత్తం మనకి సిల్వర్ కలర్ డిజైన్తో వచ్చిందండి ఇదంతా. ఇది కూడా బాగుందండి. ఇది వచ్చేసి మనకి సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ అయితే సెవెంటీన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ అయితే పడుతుందండి ఈ శారీ. ఇది కూడా అంతేనండి. ఇది కూడా సేమ్ కాస్ట్ అండి. ఇది కూడా ఇది కూడా బాగుందండి శారీ మనకి. ఇది కూడా సెవెంటీన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి శారీ. వచ్చేసి సెల్ఫ్ బార్డర్ వచ్చిందండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది వచ్చేసి yellow colour combination, silver and yellow colour కాంబినేషన్లో వచ్చిందండి. ఇది ఇది కూడా సెవెంటీన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ అండి. థర్టీ పర్సెంట్ డిస్కౌంట్లో అయితే ఉందండి ఇది. ఇది కూడా బాగుందండి. నెక్స్ట్ శారీస్ వచ్చేసి ఇవి మనకు వచ్చేసి green colour and silver colour కాంబినేషన్లో అయితే ఉందండి. ఇది వచ్చేసి ట్వెల్వ్ నైంటీ ఫైవ్ రూపీస్ అలా పడుతున్నాయండి. ఈ శారీస్ అన్నీ కూడా ట్వెల్వ్ నైంటీ ఫైవ్ రూపీస్ ఆ రేంజ్. శారీ వచ్చేసి మనకి ఎల్లో కలర్ ఎల్లో కలర్లో అయితే ఉందండి. సెల్ఫ్ బార్డర్ అండి. ఇవి వచ్చేసి one one thousand ninety five rupees అలా ఆ రేంజ్. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి మనకైతే క్రీమ్ కలర్లో అయితే ఉందండి. కాటన్ శారీ అండి. One thousand seventy six rupees అలా పడుతుందండి. పెద్దవాళ్ళకైతే చాలా బాగుంటుందండి. డిజైన్ కూడా చాలా బాగుందండి. Please like and share and subscribe the Sravani Vlogs.